జై జై మాతా, భారత్ మాతా, జై జై మాతా, భారత్ మాతా, జై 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 మాతా, భారత్ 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 మాతా.
జై బీజేపీ, జై బీజేపీ, జై బీజేపీ, జై బీజేపీ. జేపీ నడ్డా గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, పురందేశ్వరి గారి నాయకత్వం. జై బీజేపీ.
మాతా కీ భారత్ మాతా కీ. మాతరం మాతరం, వందే మాతరం, మాతరం మాతరం, వందే మాతరం. జై జై మాతా, భారత్ మాతా, జై జై మాతా, భారత్ మాతా, జై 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 జై.
పార్లమెంట్ కన్వీనర్
పేరు నాకు తెలియదు.
ఈ కార్యక్రమాన్ని జిల్లా అధ్యక్షులు తీసుకున్నారు.
మీ అందరికీ పార్టీ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు, అభినందనలు కూడా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇవాళ శ్రీరామనవమి కూడా, మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను. ఇవాళ అరుదుగా వచ్చేటువంటి, కలిసి వచ్చేటువంటి విషయం ఏమిటంటే శ్రీరామనవమి మన ఆవిర్భావ దినం, దానికి తోడు ఇవాళ పార్టీలోకి చేరటానికి వచ్చినటువంటి వారు, ఇవన్నీ కూడా మనకి ఇవాళ కలిసి వచ్చే రోజులకి ఇవాళ ఇది సూచన అని చెప్పి భావిస్తూ, ఇక్కడ మన పార్టీ దినదినాభివృద్ధి చెందుతూ బలోపేతం అవుతూ ముందుకు వెళ్ళాలి అని చెప్పి ఆ శ్రీరాముల వారిని నేను ప్రార్థిస్తున్నాను. అయితే ఇందాక మాట్లాడుతున్నటువంటి సందర్భంలో జిల్లా అధ్యక్షులు వారు తెలియజేశారు, మన పార్టీ ఆవిర్భావం నుండి 1980వ సంవత్సరంలో ఆవిర్భవించినటువంటి మన పార్టీ, ఆ పార్టీకి ఉన్నటువంటి నాయకత్వం గురించి ఇందాక నాగేంద్ర గారు మనందరికీ కూడా సవివరంగా చెప్పడం జరిగింది. ఇవాళ మనం గుర్తించవలసినటువంటి విషయం, వ్యవస్థాపకుల దగ్గర నుండి ఎవరైతే ఇంతకుముందు మన పార్టీకి నాయకత్వం వహించారు వారందరినీ కూడా ఆదర్శంగా తీసుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉన్నది. ఎందుకంటే 1980వ సంవత్సరంలో మన పార్టీ ఆవిర్భవించినప్పుడు అప్పట్లో కాంగ్రెస్ పార్టీ బాగా బలంగా ఉన్నటువంటి సందర్భంలో, కమ్యూనిస్టులకి సంబంధించినటువంటి హవా దేశంలో ఉన్నటువంటి నేపథ్యంలో ఎప్పటికైనా సరే భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తుంది అనేటువంటి విశ్వాసం ఎవరికీ లేదు. అయినప్పటికీ కూడా మన పార్టీ అధ్యక్షుడిగా నియామకమైనటువంటి వారందరూ కూడా ఆ రకమైనటువంటి నమ్మకం, విశ్వాసం లేకపోయినా వారి యావత్ జీవితాన్ని కూడా పార్టీ సేవకే అంకితం చేసినటువంటి విషయాన్ని మనం అందరం కూడా ఇక్కడ గమనించాలి. అటువంటి ప్రతి ఒక్క నాయకుడి నుండి కూడా, మన అధ్యక్షుడి నుండి కూడా నేర్చుకునేటువంటి పాఠాలు కూడా మనకున్నాయి. అటల్ బిహారీ వాజ్పేయి గారు, అదేవిధంగా ఎల్కే అద్వానీ గారిని కనుక మనం తీసుకున్నట్లయితే అప్పట్లో అవహేళన చేశారు. ఎందుకంటే మన పార్టీ ఆవిర్భవించినప్పుడు మనకి ఇద్దరే ఇద్దరు పార్లమెంట్ సభ్యులుగా ఉండేవారు. అయితే అధ్యక్షులుగా వాజ్పేయి గారు, అదేవిధంగా అద్వానీ గారు ఉన్నటువంటి సందర్భంలో కాంగ్రెస్ పార్టీ, విపక్ష పార్టీ మనకి ఏదైతే ఉందో వారు ఎద్దేవా చేసేవారు. హమ్ దో హమారే దో, బాహర్ దో అందర్ దో అని చెప్పి మనని చూసి అపహాస్యం చేసేటువంటి వారు. అంటే బయట ఇద్దరున్నారు, లోపల ఇద్దరున్నారు, మనమిద్దరం మనకిద్దరు అని. ఎందుకంటే బయట అటల్ బిహారీ వాజ్పేయి గారు, అద్వానీ గారు ఉంటే పార్లమెంట్ లోపల ఇద్దరు పార్లమెంట్ సభ్యులు. ఆ రకంగా అపహాస్యానికి గురైన ఎక్కడా కూడా ఆత్మస్థైర్యాన్ని కోల్పోకుండా మమ్మల్ని చూసి నవ్వేటువంటి వారిని చూసి నవ్వేటువంటి రోజు భారతీయ జనతా పార్టీకి వస్తుందని చెప్పి ఆనాడు వాజ్పేయి గారు చేసినటువంటి వ్యాఖ్య. అదేవిధంగా కుషుబావు ఠాకరే గారు, వారు చాలా మంది, నేను మధ్యప్రదేశ్కి వెళ్ళినటువంటి సందర్భంలో అనేకులు నాకు చెప్పినటువంటి మాట, ప్రతి కార్యకర్తకి కూడా ఒక సైకిల్ ఇచ్చి మీరు సైకిల్ తొక్కుకుంటూ మన భారతీయ జనతా పార్టీకి ప్రచారం చేయండి అని చెప్పి వారు ఇచ్చినటువంటి సూచన. ఎందుకంటే అప్పట్లో మనకి ఎటువంటి బలం లేదు, ఎక్కడికి వెళ్ళినా కూడా సరిగా ఎవరు కూడా మనం స్వాగతించేటువంటి వారు కాదు. అయినా కూడా కార్యకర్తలకి ఆ రకమైనటువంటి మనోబలాన్ని అందిస్తూ వారు స్ఫూర్తినిస్తూ వారందరినీ కూడా ముందుకు తీసుకువెళ్తూ పార్టీ బలోపేతానికి వారు చేసినటువంటి కృషి మనకి ఆదర్శం కావాలి. ఆ తర్వాత ఎందరో మనకి కృష్ణమూర్తి గారు కావచ్చు, అదేవిధంగా బంగారు లక్ష్మణ్ గారు కావచ్చు, వెంకయ్యనాయుడు గారు కావచ్చు, వీరందరూ కూడా పార్టీ బలోపేతానికి చేసినటువంటి సేవని ఒకసారి మనం అందరం కూడా గుర్తించాలి. మన వెంకయ్యనాయుడు గారు అనేక సందర్భాల్లో వారు చెప్పారు, నేను కేవలం పోస్టర్లు, పార్టీకి సంబంధించినటువంటి పోస్టర్లు గోడకు అతికించేవాడిని. ఆ స్థాయి నుండి ఇవాళ నేను జాతీయ అధ్యక్షుడి స్థాయికి లేదా వైస్ ప్రెసిడెంట్ స్థాయికి ఎదిగానంటే పార్టీ కార్యకర్తలకు ఇచ్చేటువంటి గౌరవం అని చెప్పి అనేక సందర్భాల్లో మన వెంకయ్యనాయుడు గారు చెప్పారు. అదేవిధంగా ఈ మధ్య కాలంలో కనుక చూసినట్లయితే రాజ్నాథ్ సింగ్ గారి తర్వాత మనకి అమిత్ షా గారు, ఇప్పుడు నడ్డా గారు. మరి అమిత్ షా గారు, నడ్డా గారు ఏ విధంగా ప్రతి కార్యకర్త ఆత్మస్థైర్యాన్ని పెంచారో మనందరికీ తెలియనటువంటి విషయం కాదు. వీరిరువురి నాయకత్వం కింద కూడా వారు అధ్యక్షులుగా ఉన్నటువంటి సందర్భంలో ఎక్కడ ఇవాళ ఎన్నిక జరిగినా భారతీయ జనతా పార్టీ జెండా రెపరెపలాడే స్థాయికి వారిరువురు కూడా నాయకత్వం తీసుకెళ్ళినటువంటి విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. అంటే అంకిత భావంతో పట్టుదలతోటి కనుక పనిచేసినట్లయితే మనం సాధించలేనిది ఏమీ లేదు అని మన పార్టీకి ఉన్నటువంటి ప్రతి నాయకత్వం కూడా నిరూపించినటువంటి విషయం మనం ఇక్కడ గమనించాలి. కనుక ఇవాళ పార్టీ ఆవిర్భావ దినం జరుపుకుంటున్నటువంటి సందర్భంలో ఆ ప్రతి ఒక్క అధ్యక్షుడు, ప్రతి ఒక్క నాయకుడు కూడా మనకి ఆదర్శం కావాలి అని చెప్పి నేను చేస్తున్నటువంటి అభ్యర్థన. ఇందాక చెప్పారు, ఇద్దరు పార్లమెంట్ సభ్యులతో మన ప్రస్థానం ప్రారంభమైతే ఇవాళ ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీగా భారతీయ జనతా పార్టీ అవతరించిందంటే అది కింద ఉన్నటువంటి కార్యకర్తల యొక్క కృషి ఫలితమేనని చెప్పి అనేక సందర్భాల్లో మన నాయకత్వం మనకు తెలుసు. భారతీయ జనతా పార్టీకి ఉన్నటువంటి చేసుకున్నటువంటి పుణ్యం ఏమిటంటే 40-50 సంవత్సరాలుగా పార్టీలో ఉన్నప్పటికీ కూడా నాకేమిటి అనేటువంటి స్వలాభాపేక్ష లేకుండా నిస్వార్థంగా పార్టీకి పనిచేసే కార్యకర్తలు భారతీయ జనతా పార్టీకి వాళ్ళు ఉన్నారు. మొన్న చంద్రబాబు నాయుడు గారిని కలిసినప్పుడు కూడా వారు ఇదే విషయం నా వద్ద ప్రస్తావించడం జరిగింది. సాధారణంగా కార్యకర్తలు మాకు ఏం పదవులు వస్తాయి, మేము ఏ స్థాయికి ఎదుగుతాము అని చెప్పి ఆకాంక్షిస్తారు. కానీ మీ పార్టీలో ఏ కార్యకర్త కూడా అటువంటి అపేక్ష లేకుండా కేవలం పార్టీకి అంకితమవుతూ పార్టీ బలోపేతానికి కృషి చేసేటువంటి కార్యకర్తలు మీ వద్ద ఉన్నారని చెప్పి స్వయంగా చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి విషయం. కనుక భారతీయ జనతా పార్టీ మరి స్థాపన చేసినటువంటి ముహూర్తం ఏమైతే ఉందో అది అంత గట్టిదని చెప్పి నేనైతే గట్టిగా విశ్వసిస్తున్నటువంటి మాట. కనుక ఇవాళ మన ముందు ఉన్నటువంటి లక్ష్యం ఏ విధంగా యావత్ భారతదేశంలో ఇవాళ భారతీయ జనతా పార్టీ బలోపేతం అవుతుందో, ఆంధ్ర రాష్ట్రంలో కూడా భారతీయ జనతా పార్టీ బలోపేతం అవ్వాల్సినటువంటి అవసరం చాలా ఉంది. ఇప్పటికే మనం కార్యకర్తల యొక్క కృషి ఫలితంగా చాలా ముందుకు వచ్చాం. అయితే ఇంకా చేయవలసినటువంటి, మనం సాధించవలసినటువంటి, చేరుకోవాల్సినటువంటి గమ్యం ఇంకా సుదూరంలో ఉంది. కనుక మనం అందరం కూడా ఇవాళ తిరిగి స్థాపనా దినోత్సవం అని అంటే, ఆవిర్భావ దినోత్సవం అని అంటే కేవలం జెండా ఎగరేసుకుని మనం దండం పెట్టుకుని అవతలకి వెళ్ళటం కాదు, పునరంకితం కావలసినటువంటి దినం అని చెప్పి మనం అందరం కూడా ఇక్కడ గుర్తించాలి. అంటే పార్టీ సేవకి, పార్టీ సేవ ద్వారా దేశ సేవకి. ఇందాక నాగేంద్ర గారు మాట్లాడుతూ చెప్పారు, country first, party next, self last. అంటే దేశం ముందు, పార్టీ తర్వాత, చివరినే నేను అనేటువంటి అంశాన్ని వారు ఇందాక ప్రస్తావించారు. కనుక మనమందరం కూడా మన యొక్క ఆలోచనలు ఏవైతే ఉన్నాయో, మన ఆకాంక్షలు ఏవైతే ఉన్నాయో వాటిని పక్కన పెడుతూ మనం పార్టీ సేవకి అంకితం అవుతూ తద్వారా దేశ సేవకి అంకితం అవ్వాలని చెప్పి మీ అందరికీ కూడా నేను చేస్తున్నటువంటి అభ్యర్థన.
Party, Bharatiya Janata party, భారతీయ జనతా పార్టీ.
ఇంకొకరు కూడా ఉన్నారు.
ఫస్ట్ టైం చాలా వేసేమన్నా ఫోటో అయిపోయింది.
ఢిల్లీ బాబు గారి నాయకత్వం.
బీపీగా మొన్ననే రిటైర్ అయ్యారు. వారికి కూడా పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానిస్తున్నారు.
మా రంపచోడవరం కాన్స్టిట్యున్సీలు అన్నింటిలో కూడా మా గిరిజన ప్రాంతంలో మేము దగ్గర దగ్గర 7-8 సంవత్సరాల నుంచి మంచి అభివృద్ధి కార్యక్రమం మా ద్వారా, అంటే మా ఆదివాసీ సమ్రాట్ మన బీజేపీ కూడా లోతుగా మేము తీసుకెళ్లాలన్న ఉద్దేశంతోనే పార్టీలో జాయిన్ అవ్వడానికి మేము వచ్చాం.